గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. మరి మీకు ఈరోజు ఒక విషయం చెప్తాను నేను. చెవి నుంచి మెదడుకు శబ్ద ప్రయాణం ఇలా. ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు చూడండి, బడిగంట కొడుతున్నారు అనుకుందాం. ముందుగా గంట చప్పుడు శబ్ద తరంగాల రూపంలో వచ్చి మన చెవి రంధ్రం ద్వారా లోపల ఉండే కర్ణభేరిని తాకుతుంది. ఈ కర్ణభేరి మన డోలు డప్పుల మీద కట్టి ఉండే చర్మంలాగా సున్నితంగాను చాలా బిగువుగాను ఉంటుంది. ధ్వని తరంగాలు దీన్ని తాకగానే ఇది ప్రకంపించడం మొదలు పెడుతుంది. అంటే బయట నుంచి వచ్చే తరంగాలు ఇక్కడ యాంత్రిక తరంగాలుగా మారుతాయి అన్నమాట. ఈ కర్ణభేరిని ఆనుకునే లోపల వైపున మూడు చిన్న చిన్న గొలుసుల, మూడు చిన్న చిన్న ఎముకల గొలుసు ఉంటుంది. ఆ కర్ణభేరి ప్రకంపించడం మొదలుపెట్టినప్పుడు దానికి ఆనుకోనున్న ఈ మూడు ఎముకల గొలుసు కూడా అటు ఇటు కదులుతుంది. ఈ ఎముకల గొలుసులో ఆఖరిది స్టేపిస్. ఈ ఎముక ఇంకా లోపలగా ఉన్న క్లాకియా అనే ఒక నత్తలాంటి వర్తులాకారంగా ఉండే గొట్టానికి అనుసంధానమై ఉంటుంది ఈ స్టేపిస్ ఎముక. ఈ గొట్టంలో ఒక రకమైనటువంటి ద్రవం ఉంటుంది. ఆ ద్రవంలో టెక్టోరియల్ మెంబ్రేన్ అనే ఒక పొర ఉంటుంది. సున్నితమైన ఒక పొర తేలుతూ ఉంటుంది ఆ ద్రవంలో. ఆ పొర కిందే ఉన్న సూక్ష్మమైన రోమ కణాలు మరియు సీలియా అనే సున్నితమైన వెంట్రుకలు కూడా ఉంటాయి. ఈ రోమ కణాల కుదుళ్లలో శ్రవణ నాడి చివర్లు ఉంటాయి. అక్కడి నుంచి బయలుదేరే ఈ శ్రవణ నాడి మెదడు వరకు ఉంటుందన్నమాట. చెవి నుంచి మెదడు వరకు ఉంటుంది ఆ శ్రవణ నాడి. గంట చప్పుడుకి కర్ణభేరి ప్రకంపించి ఆ ప్రకంపనల కారణంగా గొలుసు ఎముకలు కదిలినప్పుడు ఆఖరి ఎముకకు అనుసంధానంగా ఉన్న క్లాకియా దానిలో ద్రవం కూడా కదులుతుంది. ఆ ద్రవంతో పాటు దానిలో తేలుతున్న సున్నితమైన పొర కూడా అటు ఇటు ఊగుతుంది. ఆ పొర ఊగినప్పుడు దాని కిందే ఉన్న సీలియా వెంట్రుకలు కదులుతాయి. ఆ వెంట్రుకల కదలికల వలన రోమకణాల కుదుళ్ళు గ్రహిస్తాయన్నమాట. వెంటనే అక్కడ ఉన్న నాడీ చివర్లు ఈ కదలికలను ఏం చేస్తాయంటే చిన్న చిన్న విద్యుత్ ప్రకంపనాలుగా మారుస్తాయి. ఇక్కడ వరకు యాంత్రిక శక్తిగా ఉన్న శబ్దం ఇక్కడ విద్యుత్ శక్తిగా మారుతుంది. ఇక నాడీ చివర్ల నుంచి ఆ విద్యుత్ ప్రేరణలే శ్రవణ నాడి ద్వారా మన మెదడుకు చేరతాయి. అప్పుడు మనకు ఆ గంట శబ్దం వినబడుతుంది. ఇది సంగతి.